దయచేసి యోహాను సువార్త 1వ అధ్యాయము 29వ వచనం. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఇక్కడ సందర్భం, పరిశుద్ధుడైన యోహాను భక్తుడు బాప్తీసమిస్తున్నాడు. ఇస్తే ఇచ్చాడు, కానీ గరుకైన కఠినమైన భాష ఉపయోగిస్తూ మారు మనస్సు నిమిత్తమై ప్రజలకి బాప్తీసమిస్తున్నాడు. యోహాను దగ్గర బాప్తీసం పొందుతున్న జనాలు తండోపతండాలుగా సంఖ్య పెరిగిపోతుంది. ఎక్కడి నుండి సంఖ్య పెరిగిపోతుంది? పరిసయ్యుల దగ్గర ఉన్న సంఖ్య, మతధర్మశాస్త్రోపదేశకుల దగ్గర ఉన్న సంఖ్య, సద్దుకయుల ఉన్న దగ్గర సంఖ్య, ఆ సంఖ్య బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరికి కన్వర్ట్ అవుతుంది. మరి వాళ్ళెవరు? వాళ్ళు దేవుని దగ్గర ఒక సర్టిఫికెట్ తెచ్చుకున్నోళ్ళు, దేవునితో ఒక స్టాంపింగ్ చేసుకున్నోళ్ళు. ఏంటా స్టాంపింగు? దేవుడికి వారికి అనుసంధానమైన వారుగా, మనుషులకు మధ్యవర్తులుగా నియమించబడ్డ వాళ్ళు. వారు మనుషులకి దేవునికి మధ్యవర్తులుగా నియమించబడ్డ మతధర్మశాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, సద్దుకయులు. వీళ్ళ బోధల నుంచి బాప్తీసమిచ్చు యోహాను దగ్గరికి పరిగెడుతూ ఉంటే ఈ పరిసయ్యులు కొందరిని యోహాను దగ్గరికి పంపించారు. ఆ కొందరిని ఈ పాఠములో మన తెలంగాణ భాషలో ఏమంటామంటే ఎదురించే గుండాలను పంపించాడు. ఎదురించే గుండాలను పంపించాడు. 24వ వచనం రండి, 24వ వచనం దగ్గర రండి.
పంపబడిన వారు పరిసయ్యులకు చెందిన
పంపబడిన వారు పరిసయ్యులకు చెందిన వారు.
వారు నీవు క్రీస్తువైనను ఏలీయావైనను ఆ ప్రవక్త కాని ఎందుకు బాప్తిస్మం
వారు నీవు క్రీస్తువైనను ఏలియావైనను ఆ ప్రవక్తవైనను కాని ఎడల ఎందుకు బాప్తీసం ఇస్తున్నావు? పై భాగంలో చూస్తామంటే నువ్వెవరివి, ఎందుకు బాప్తీసం ఇస్తున్నావు? This is the way of talking. గుండాసే అంటారు, ఎదురు మాట్లాడేవారు అంటారు, ప్రశ్నించేవారు అంటారు. నువ్వెవరివి?
అది కాదు అనుకుంటే, ఒకవేళ మనుషులే అనుకుంటే ఏమంటారు తెలుసా? నమస్కారం అండి, మీరెవరో తెలుసుకోవచ్చా? అసలు మీరు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారంటే దీని వెనక మీరు ఎవరై ఉంటారు అని అనుమానంగా ఉంది, తెలుసుకోవచ్చా? మే I know you అని అడుగుతాడు. అలా అడగలే. నువ్వెవరివి? యేసువా? కాదు. ఏలియావా? కాదు. ఆ ప్రవక్తవా? కాదు. మరి నేను కానప్పుడు బాప్తిసం ఎందుకు ఇస్తున్నావు? బాప్తిసం ఎందుకు ఇస్తున్నావు? ఆ రోజు అయిపోయింది, వెళ్ళిపోయారు. Same to same program next day మళ్ళీ బాప్తిసం ఇస్తున్నాడు, మళ్ళీ బాప్తిసం ఇస్తున్నాడు. అప్పుడు బాప్తిసం ఇచ్చే సమయంలో ఈ గొర్రె పిల్ల వచ్చింది అక్కడికి, ఈ యేసుక్రీస్తు వారు వచ్చారు అక్కడికి బాప్తిసం తీసుకోవడానికి వస్తున్నారు. మళ్ళీ వచ్చి నిలబడ్డారు. ఏంట్రా కానంటాడు, మళ్ళీ ఎందుకు వచ్చారు? మళ్ళీ ఎందుకు వచ్చారు? ఎవరైతే పంపించారో ఒరే దద్దమ్మల్లారా, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకురావాలంటే చేతకానోళ్ళలాగా ఏదో వచ్చేసి ఇట్లా అన్నాడయా అట్లా అన్నాడయా అని చెప్తున్నారు. చాల్ నడురి. మళ్ళీ పంపించాడు, మళ్ళీ వచ్చేసారు. ఇప్పుడు ప్రశ్నించట్లేదు. ఏం ప్రశ్నిస్తారో అన్న విషయం నిన్ననే యోహానుకు తెలిసింది కనుక ఎవరి కోసమైతే వేచి చూస్తున్నారో ఆ పరిసయ్యులు ఆయన అని నన్ను అనుకుంటున్నారన్న సంగతి యోహానుకు తెలిసింది కనుక వీళ్ళు రాగానే వీళ్ళు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పట్లే. వీళ్ళు ఏమడిగారు? నువ్వు యేసువా, నువ్వు ఏలియావా, నువ్వు ఆ ప్రవక్తవా అని అడిగాడు. ఏమయ్యా, నిన్న మీరు యేసువా అని అడిగారు కదా, అదిగో నేను యేసును కాదు, అదిగో ఆయన యేసు అని చెప్పొచ్చు కదా. కానీ యేసుక్రీస్తు వారిని అలా పరిచయం చేయలే. ఎలా పరిచయం చేశారు? అదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. వాళ్ళు అడగలే గొర్రె పిల్లనా అని అడగలే. అంటే వీళ్ళకి ఎవరు పరిచయం కావాలి అంటే గొర్రె పిల్లను పరిచయం చేయాలి అనుకున్నాడు యేసుక్రీస్తు వారు. ఎందుకు? ఈ గొర్రె పిల్ల ఎవరు అనే విషయాన్ని మొదటి పాఠంలో మాట్లాడుకున్నాం. పొడిగా చెబితే ఆయన సృష్టికర్త.
కనబడుతున్న వాటిని కనిపించని వాటిని కలుగ చేసిన సృష్టికర్త. రెండవదిగా సర్వాధికారి అయిన దేవుడు. మూడవదిగా పాతాళ లోకము యొక్క తాళపు చెవి, మరణము యొక్క తాళపు చెవి కలిగిన వాడు. ఆయన దగ్గర తాళం చెవి ఉంది. అది తిప్పితే ఈ దేహాన్ని శ్మశానానికి పంపిస్తుంది, ఈ దేహములో ఉన్న ఆత్మను పాతాళ లోకములోనికి పంపిస్తుంది. He has the type of authority. ఆయన ఎవరు? ఆయన ఎవరు అనే దాంట్లో నాలుగవదిగా ఆయన ధనవంతుడు. స్వర్గలోకములో ధనవంతుడు, బట్ భూలోకములో దరిద్రుడు. ఇక్కడే మన అంశాన్ని ఆరంభం చేశాం. ఆయన పరలోకములో ధనవంతుడు, భూలోకములో దరిద్రుడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం. జాగ్రత్తగా వినండి. లైవ్ ద్వారా వింటున్న వారైనా లేక ఆ తర్వాత ఈ అంశాన్ని వింటున్న వారైనా చివరి వరకు వింటే బైబుల్ గొప్పతనం తెలుస్తుంది. బైబుల్ గొప్పతనం తెలుస్తుంది. ఎప్పుడు బైబుల్ గొప్పతనం తెలుస్తుందో మనము వెలిగించబడిన వారమై మన వెలుగును చీకటిలో ఉన్నవారు చూస్తారు. అది చేయాల్సిన పని. చదువునానా?
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన స్వర్గలోకములో ధనవంతుడే, కానీ మీరు భూమి మీద ఉన్న మనుషులైన మీరు
మీరు తన దారిద్ర్యము వలన
తన దరిద్రత వలన ధనవంతులు కావాలనని మీకోసం దరిద్రుడాయను.
ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడాయను.